ఎగ్జామ్స్ రాసినావా?
రాసిన.
ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
ఏం అవసరం నీకు ఆమెతో మాట్లాడాల్సిన అవసరం ఏంది? వీడియో ఎందుకు పెట్టారు?
నీకు ఈయనతో మాట్లాడాల్సిన అవసరం ఏంది?
వీడియో ఆపుర్రి, కెమెరా తీసేరి, నాకు పనులు ఉన్నాయి.
నా ఇష్టం,
నీ ఇష్టం అంటే నేనే ఇష్టం.
నా ఇష్టం. నువ్వు వచ్చింది భయ్యా.
మాట్లాడు. ఏమో అంటుంది ఇప్పుడు చెప్పు, ఎందుకు ఏమో
చెప్పు, ఎందుకు పిలిపించినావు? వదిలేసిపోయినావు మధ్యలో, ఎందుకు రమ్మన్నావు మళ్ళా?
అమ్ముతో మాట్లాడాలనుకున్నా, నాకు ఒక ఫ్రెండ్ కావాలంటే సరే
చెప్పు, ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడతావు?
మాట్లాడుకో అన్న.
రెండులా
ఏం మాట్లాడతావు? మాట్లాడు ఇప్పుడు నా ముంగట మాట్లాడరా భయ్.
మాట్లాడతారా?
అరే
వస్తే ఏమైందిరా అబ్బే?
మళ్ళా
ఆయన వచ్చి మాట్లాడుతానే తీసుకొచ్చాను. నువ్వు నా పైన ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఎందుకు తీసుకొస్తాను?
ఆ అమ్మాయి ఎవరితో వచ్చినా ఎవరు వస్తే నాకెందుకు తిడుతున్నావు నువ్వు?
నీకేం అవసరం? ఎవరితో పెడతావు నువ్వు? ఎవరితో? నీదేంది?
ఎవరు అన్నా ఎవరి అనలే.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏ
బండి బండి బండి
ఆయన వెనకాల ఎక్కువ, ఆయన వెనకాల ఎక్కంటే.
చెయ్యి పట్టుకుంటున్నాడు Babbu.
ఎక్కు. పోతాను అబ్బే, ఓ నువ్వు పోతాను అబ్బే, ఓ మాత.
వీడియో వచ్చిందంటే Sonam ఏదో Babbu మీద వీడియో ప్రాంక్, గట్టి ప్రాంక్ చేస్తా అంటుంది, వాడిని బాగా ఏడిపిస్తా అంటుంది. ఏం ఏడిపిస్తావు, ఎట్లా చేస్తావు?
అమ్మో లాస్ట్ వీడియోలో చాలా ఓవర్ యాక్షన్ యాటిట్యూడ్గా మాట్లాడినా, సో నాకు నచ్చలే. అయితే మా బబ్బుకి వాళ్ళ చెల్లె కోసం, అమ్ము చెల్లె
వాళ్ళ చెల్లి ఎవరు?
అమ్ము కోసం ఒక క్యాండిడేట్ని పట్టుకొని వచ్చిన.
ఎవరిని తీసుకొచ్చావు?
మా లాస్ట్ పాత నుంచి ఉన్నప్పటి నుంచి ఫ్రెండ్ని తీసుకొని వచ్చేసినాం.
ఇప్పుడు వచ్చినావు అనుకో Babbu నీకు ఉంటది అనుకో, సోనమ్మ నడిపిస్తావు నువ్వు.
ఇప్పుడు ఇగో కాదు, ఇప్పుడు ఇట్లా ఏం చెప్తే ఆడు వస్తాడు తెలుసు కదా.
నువ్వు బబ్బుని ఏమనొద్దు, అమ్ముని. ఏం చెప్తావు?
ఇప్పుడు నేను ఏం చెప్తే ఇట్లా చెప్తే వాడు రాడు. నేను ఏం చెప్తా అంటే మీ ఇద్దరు వీడియో మాట్లాడుకున్నట్టు వీడియో తీస్తా, తీసి వాడికి పంపిస్తా. వాడు పంపిస్తే వాడు జల్దీ వచ్చేస్తాడు. వాడు అప్పుడు రివర్స్ అవ్వు.
నువ్వు బబ్బుని ఏమనొద్దు.
నేను ఏం చెప్తా అంటే Babbu ఇట్లా మన అమ్మ బస్ సత్య వచ్చింది, మళ్ళీ సత్య వచ్చి ఏం చేస్తున్నా అంటే Sonam ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అక్కడ అంట, వాడు అంటున్నా వస్తాడు. అంతేగాని మీరు అమ్మ గురించి టాపిక్ వద్దు. అమ్మును కూడా వాడు తీసుకురాపోయినా నేను తీసుకొస్తా, తీసుకొచ్చి వదులుతా ఇక్కడ, సరేనా? నేనైతే ఆడికి చెప్తా, ఆడ పోయి ఆడికి చెప్పి మీకు పంపిస్తా.
నువ్వేం చేయాలి తెలుసా? ఒక పిల్లు ఉంటుంది, ఆ అమ్ముని ఏడిపియాలి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
అంతే.
ఏడిపియాలంటారు ఇప్పుడు నుంచి నా ఫ్రెండ్ ఈమె అని చెప్పు, ఆమెనన్నా ఇవ్వు, లేకపోతే ఈమెనన్నా నా ఫ్రెండ్, అందరు నీకే ఫ్రెండ్సా, నాకు ఎవరో ఫ్రెండ్స్ వద్దు అని చెప్పు. అంటావా? ఏమంటావు?
ఆమెనయ్యి సోనమ్మనయ్యి అందరు నీకే నా ఫ్రెండ్స్.
నాకంటూ ఎవరో ఫ్రెండ్స్ లేరు, ఏదో ఒక ఫ్రెండ్ ఇవ్వని చెప్పు, సరేనా? నేనైతే పోయింటా, మీ ఇద్దరు మంచిగా మాట్లాడుకుంటే ఒక వీడియో తీసి వాడు పంపిస్తా.
Okay.
Many, many minutes later.
ఇన్ని రోజులు ఏం చేసిర్రు?
ఏం చేయలే, నేను గమ్మున ఇంట్లోకి వెళ్ళిపోయి రాసిన.
ఉంటుండి ఎగ్జామ్స్ రాసినావా? ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
ఎందుకున్నారా?
ఉంటేమైంది రాబే, నా ఇష్టం, నీకేమైతే?
ఎందుకున్నావు? నీ ఇష్టం నీ ఇష్టం, సగం మాట్లాడు. ఎందుకున్నావు అని అన్నా.
చక్కగా మాట్లాడండి రాబే.
ఎందుకున్నావు రా? వీడు ఎందుకున్నాడా?
ఉంటేమైంది?
వీడు ఎందుకు పెట్టారు?
మా ఇష్టం పెట్టుకుంటాం,
మీ ఇష్టం అంటే నాది కెమెరా, మీరు ఎందుకు పెడతారు?
మా ఇష్టం.
నీ పేరుందా?
నా పేరు రాబే, నా పేరు ఉంది దానిపైన, మీరు ఎందుకు తెచ్చుకుంటారు?
మేము తెచ్చుకున్నాము, మేము మాట్లాడుకుంటున్నాం.
సరే ఎందుకున్నావు పైన వీడా?
ఉంటేమైంది రాబే, నా
ఎందుకుంటావు?
నీకేమవుతుంది ఉంటే?
ఇష్టం.
ఎందుకుంటావు? నీతో ఎందుకు క్లోజ్ ఉన్నాడు? ఎందుకుంటావు నీతో? నీకు ఎందుకు అవసరం? మీకేం అవసరం నీతో నువ్వు అంటున్నావు? నువ్వు ఎందుకున్నావు రాడా?
ఉంటేమైంది?
ఎందుకుంటావు?
ఏమైంది నీకేం?
ఎందుకు కొట్టుకుంటారు ఇప్పుడు?
ఎందుకుంటావు? నీకేమైతుంది నిన్ను కొడితే? ఎందుకుంటావు?
ఉంటా రాబే, నా ఇష్టం.
ఎందుకు
ఉంటా,
అరే నేనే పిలిచిన,
ఎందుకు ఎందుకు ఎందుకుంటావు?
చేయకుండా మాట్లాడు బాబు.
ఎందుకుంటావు?
ఉంటా
అమ్ముని పిలువు పో,
పో ఇడికి పోరా బై.
ఉంటా, నువ్వు చేది ఫోన్ రాబే.
అమ్ముని తెచ్చు, అమ్ముని పిలువు ఫస్ట్.
నేను ఎందుకు పిలవాలా? సరే ఈడు ఎందుకున్నాడా?
ఉంటేమైంది?
అరే ఉంటే ఏమైంది ఇప్పుడు నీకు?
నీతో ఎందుకు అంటున్నా,
ఇప్పుడు ఉంటే ఏమైంది?
అడుగుతున్నా నీతో ఉంటే. ఓకే సారీ. సరే అమ్ముని ఎందుకు పిలవాలా? ఎందుకు పిలవాలా అమ్ముని?
పిలువు, మాట్లాడాలి కాబట్టి.
ఏం మాట్లాడుతావు? నీకేం అవసరం ఆమెతో మాట్లాడాల్సిన అవసరం ఏంది నీకుంది? ఏం అవసరం నీకు ఆమెతో మాట్లాడాల్సిన అవసరం ఏంది? వీడియో ఎందుకు పెట్టిర్రు?
నీకు ఈయనతో మాట్లాడాల్సిన అవసరం ఏంది?
వీడియో ఆపుర్రి, కెమెరా తీసేర్రి, నాకు పనులు ఉన్నాయి.
నా ఇష్టం,
నీ ఇష్టం అంటే నేనే ఇష్టం.
నా ఇష్టం. నువ్వెందుకు తీస్తావు?
నాది కెమెరా, కెమెరా నాది.
మేము తెచ్చుకున్నాం, అడిగే తెచ్చినాం.
ఎవరికి తెచ్చి ఎవరిని అడిగినావు?
ఎవరినో ఒకరిని అడిగినాం, ఎవరినో ఒకరిని అడిగినాం,
ఎవరిని అడిగినావు? అన్నని అడిగినావా?
అడిగినాం.
అడిగి
అడగాల ఫోన్ చేసి
అడుగు.
అడుగు అడుగు
అడగాల? అన్న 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 ఇయ్యడు కదా, ఎవరు కడితే ఇయ్యడు కదా.
అడుగు.
ఏ నువ్వు నాకు కోపం తెప్పకు. వీడు ఎందుకున్నాడు నాకు అదంతా కాదు.
ఉంటే ఏమైంది రాబే?
ఎందుకుంటారా బాయ్?
అరే ఉంటా రాబే, నా ఇష్టం, నేను నిన్ను ఉంటా.
సత్య సత్య ఏం చేస్తావు? ఉండి ఏం చేస్తావు?
ఉంటా. ఏం చేస్తావు నువ్వేం చేస్తావు?
ఉండి ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఉంటా, పోను, నా ఇష్టం.
పో పో పో.
ఏ నువ్వు చెయ్యకు బాబు, నువ్వు చెయ్యకు.
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అరే నువ్వు చెయ్యి ఫస్ట్.
ఏం చేస్తావు? చెయ్యస్. ఎందుకు పెట్టిర్రు Sonam? ఎందుకు కోపం తెప్పిస్తారు నాకు?
అరే మా ఇష్టం, పెడితే ఏమైంది?
ఎందుకు మీ ఇష్టమేది నాది ఎందుకు పెట్టిర్రు? నాకు అడిగిర్రా? ఎందుకు నాకు అడిగిర్రా?
ప్రతిదీ నేను అడగాల?
అడగాల. కెమెరా ఎందుకు పెట్టిర్రు చెప్పు నాకు. అదంతా దోశ ఎందుకు చెప్తాం?
నువ్వు అమ్ముని తీసుకురా చెప్పు.
ఎందుకు చెప్పాలా?
అమ్మ కూడా ఇట్లనే కొట్లాడతావా?
కొట్లాడతా కొట్లాడతా.
అమ్ముని తీసుకురా చెప్పు.
నేను ఎందుకు కొడుతున్నావు?
ఏ నువ్వు తీసుకున్నారా అబ్బాయి? తీసుకున్నా, నువ్వు తీసుకున్నారా అబ్బాయి?
ఎందుకు కొట్టినా అన్నా సరే ఏమన్నా అన్నా? ఎందుకు కొడుతున్నావు?
నువ్వు తీసుకుందా?
నీకెందుకు రా?
తీసుకున్నా
అరే ఎందుకు
నువ్వు తీసుకున్నా అంటున్నా.
నీకెందుకు రా ఆమె గురించి? నీకెందుకు?
నా ఇష్టం, నా ఇష్టం.
నీ ఇష్టం అంటే నేను బాగా కొట్టేస్తా.
చాలా
వద్దు ఓ
మళ్ళీ నీకేమవుతుంది రాబోయ్?
అరే ఎందుకు కొట్లాడుతున్నావు?
చెట్టు చింపేస్తా, అర్థమైందా?
చింపు మస్తు సెట్లు ఉన్నాయి.
ఇలా అయ్యో ఓరా సత్తి నువ్వు పోరా పోయి వద్దు.
అరే నువ్వు చెయ్యకు Babbu.
ఏమేయాలి ఏంది ఇప్పుడు?
అరే ఎందుకు కొట్లాడుతురా?
ఏంది కెమెరా ఎందుకు పెట్టరా కదా? ఈడ ఎందుకు ఎవరిని ఆమెను పిలుచుకొస్తే చెప్తావా?
ఆమెను పిలుచుకరా అంటే అమ్మని పిలుచుకరా. చెప్తా.
ఏడా ఎంతసేపు అమ్మని ఒకసారి అమ్మని తీసుకొని ఇక్కడికి రావా? ల్యాండ్స్కేప్ దావాయిలో ఏమో చేస్తుంటా. ఏంది వస్తాయి, బరాబర్ వస్తాయి.
మాటలు మంచిగా రాని.
నీకెందుకు?
మీ మమ్మీ కొట్టదన్నప్పుడు మేము ఏమైనా కొడుతున్నామా? నువ్వు కూడా తిట్టద్దు మళ్ళీ.
నేను తిడతా, మిమ్మల్ని తిట్టినా?
ఎందుకు తిడుతున్నావు ఇప్పుడు?
నేను నీ పేరైతే తిట్టినా? నీ పేరే తిన్నా? నేను నా నోట్లో నేను తిట్టుకున్నా. నీకు అవసరమే, నన్ను అడిగే రైట్స్ లేవు నీకు.
సరిపో మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఏంటి నేను నా కెమెరా ఉందని వచ్చాను.
సరే మనుషుల కన్నా కెమెరా ఎక్కువ కదా నీకు.
మంచిది. అందరే నువ్వు ఎక్కువ మాట్లాడకు. అవును
తీసుకో తీసుకో
ఏంది సరే, ఆమెను వస్తుంది కదా, ఆమెతోనే కొట్టిస్తావు.
అదే
నేను కొట్టిస్తే చచ్చిపోతావు.
కొట్టించేడు. అబ్బా
ఆమె కొడితే ఇక నేను కొట్టమ్మరా మహాలక్ష్మి అని కొట్టించుకుంటా.
కొడుతుంది ఆమె. మరి కొట్టించుకోవాలా, కొట్టించుకోవాలా.
ఆమె కొడితే వేసి పీకితే ఆమె పడుతుంది.
నువ్వు ఆమె పీకితే కూడా నువ్వు పడతావు.
అవునా? చూద్దాం.
కొట్లాడతావా?
నీ అంత ఫైటర్ కాను నేను.
ఎవరెవరి కోసం కొట్లాల్సిన అవసరం లేదు, ఎవరెవరి కోసం కొట్లాల్సిన అవసరం లేదు, ఆపండి.
కొట్లాడతావా? కొట్లాడతావా? ఆడనువా? భయపడుతున్నావా? భయపడుతావా?
నీ అంత ఫైటర్లో కామన్నా
మరి ఎందుకు రాబోయ్ నీకు?
నీకు అది తప్ప ఏది రాదు కదా.
నాకు కొట్టు కొట్టి మాట్లాడతా నేను.
మనుషులను ఏడిపియాలి, బాధ పెట్టాలి మాటలతోని.
కొట్టడు అవే వస్తాయి నాకు. వస్తుంది కదా నాతో నర్రాక, ఆమె వచ్చినాక మాట్లాడుకోరా, ఆమె నీకు సమాధానం ఇస్తుంది. అర్థమైందా?
అవునా? సమాధానం అంత క్లోజ్ అయిపోయింది నీకు ఆమె.
మరి నీకే నీకు క్లోజ్ అయిందా అలా?
అవునా?
మరి ఇంకేం చెప్పాలి మరి? అవు
గుర్తుపెట్టుకో.
గుర్తుపెట్టుకో. మంచి
మంచిది, చాలా మంచిది.
వస్తుంది అమ్మ బాగానే.
బొచ్చులమ్ము, బొక్కమ్ము,
నువ్వు వచ్చు ఏమన్నా అనుకోవా, నువ్వు పెద్ద వేస్ట్, నువ్వు పెద్ద వేస్ట్, ఎవరికి రెస్పెక్ట్ చేయాలి ఏం కూడా నేను అంట బచ్చున్నావు కదా
కట్టపుల మొహంది ఊదితే ఎగిరిపోతుంది. నేను ఆమెను అన్నానా ఇప్పుడు వేస్ట్ అని? ఆమెను అన్నానా వేస్ట్ అని? ఆమెనంటే నీకేమవుతుంది? ఆమె అనలేదా? ఏడు నుంచో తెప్పిస్తా, అందరితో తిట్లు తిప్పిస్తా నన్ను. ప్రతి ఒక్కరు తిడతారు నన్ను నీ వల్ల. ఎందుకు వాళ్ళతో ఎందుకు పడాలి నేను మాటలు? మా మమ్మీ తిట్టాను నన్ను, వాళ్ళు ఎవరు తిట్టాను నీకు అన్న నీకు? వచ్చింది భయ్యా.
మాట్లాడు. ఏమో అంటుంది ఇప్పుడు చెప్పు ఎందుకు ఏమో
చెప్పు, ఎందుకు పిలిపించినావు? వదిలేసిపోయినావు మధ్యలో, ఎందుకు రమ్మన్నావు మళ్ళా?
ఏమో మాట్లాడతారంటే ఆయన, అందుకే పిలిచి, నాకు సంబంధం లేదు.
ఇట్రా
మాట్లాడుకో, ఓవర్ యాక్షన్ చేయకు, ఇది మళ్ళీ ఓవర్ చేయకు.
నువ్వు జరుగు, పక్కకు జరుగు. ఇట్రా ఇట్రా, నీకెందుకు?
ఏంది
ఇట్రా, నీకు ఉండుగా సత్తి పెట్టుకో.
గుర్తుపెట్టుకో.
చెప్పు ఏంది?
ఈరోజు నుంచి ఆమె నాకు ఫ్రెండ్ కావాలి.
ఓ ఏందే ఏంది?
ఆమె ఫ్రెండ్ కావాలి రా భయ్, ఆమె ఆమె కావాలి రా మళ్ళా.
ఓరు ఏమెందుకైతే ఏముంది కదా నీకు? ఏం మాట్లాడుతున్నావు? సరే ఆమెకి ఇష్టం అంటే చేసుకోరా. నీకు ఇష్టమా ఫ్రెండ్ వాడు?
అసలు నువ్వెవరు, నాతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేస్తావు?
ఓ నీరాను ఏ నువ్వు ఏమైనా కొడుతుగా ఇద్దరు కలిపి కొడతా, చాలా అయిపోయింది.
ఎందుకు నేనేమన్నా ఆయన మాట్లాడుతా అన్నాడు తీసుకొచ్చిన,
చాలా కొడుతు
ఎందుకు? ఏం ఏం
ఫ్రెండ్ కానికే రా బే, ఫ్రెండ్ లాగా.
అరే మళ్ళీ గొడవ ఎందుకు పెద్దగా చేస్తున్నావు? ఏమని ఎందుకు తిడుతున్నావు? ఆయన తిట్టు.
ఏమైనా తింటున్నావు అంటే మరి ఈమె ఇద్దరు దోస్తులు అంట.
ఆయననే తీసుకొచ్చిండు. ఆయన మాట్లాడుతా అంటే నేను తెచ్చిన.
ఏమైందిరా?
అరే ఫ్రెండ్ లాగా మాట్లాడుతా అంటున్నాను,
ఇదో ఆయన ఏమన్నాడు, అయ్యో Sonam నేను అమ్ముతో మాట్లాడాలనుకున్నా, నాకు ఒక ఫ్రెండ్ కావాలంటే సరే
చెప్పు ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడతావు?
మాట్లాడుకో అని అన్నాడు.
ఫ్రెండ్ లాగా
ఏం మాట్లాడతావు? మాట్లాడిప్పుడు నా ముంగట మాట్లాడరా భయ్,
మాట్లాడతారా?
మాట్లాడు.
మాట్లాడరా.
మాట్లాడు, ఇప్పుడు దాకా అన్నావు మాట్లాడతాను, మాట్లాడు.
మాట్లాడతా
నాకు వస్తున్నాం
అరే నువ్వు నాపక
వస్తే ఏమైంది రా బే? వస్తారా అబ్బాయి, నా ఇష్టం.
రావద్దురా భయ్, మాట్లాడ అడిగాను మాట్లాడు.
ఇది రోడ్డు రోడ్ ఇది, ఏందన్నా నడుస్తా నడుస్తా.
రోడ్ సరే పో, రోడ్డు నా ఇష్టం, నా చేలు నా చేలు నా చేలు నా చేలు నా చేలు నా చేలు.
నా రోడ్ ఇది. ఏ నువ్వు చెయ్యకుండా మాట్లాడు. నువ్వు చెయ్యకుండా ఉంటారా అబ్బాయి, నేను నన్ను ఉంటా, నా
వాడు ఓరా భయ్ వద్దు. అయ్యి నన్నారు
ఎవరు
ఇష్టం.
సన్న. అరే ఇగో
తీసుకొచ్చిర్రు? ఏమైందిరా సత్తి, ఏమైందిరా?
అరే ఫ్రెండ్ లాగా మాట్లాడుతా అంటున్నానా,
నాకు ముందే
ఆయనకి నచ్చుతలేదు కదరా.
మళ్ళీ ఇద్దరు కావాలంటున్నాను. మళ్ళీ నాకు ఒక ఫ్రెండు.
నీకు ఇద్దరు కావాలా?
నేను అన్నానా అమ్ముంటే చాలు,
మరి అనలే అంట కదరా,
అప్పుడు ఆ వీడియోలో అన్నాడు కదా అన్న,
అమ్ముంటే చాలు.
అమ్ముంటే చాలు అంటుండు కదరా.
ఆ వీడియోలో అంటుండు కదా అన్న.
సరేరా ఇద్దరు కావాలా? ఇద్దరు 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 దోస్తులు నాకు, ఇద్దరు దోస్తులు.
ఇద్దరు ఎందుకు కావాలి రా? నాకు పొలం కావాలా?
జరు జరు జరు, ఇద్దరు దోస్తులు రా భయ్ నాకు.
వద్దు, నీ వద్దు, నాకు నా ఫ్రెండ్ చేపియాలి రా బే.
అరే ఏందండి ఏంది
పొలం
నువ్వు చూడక ముఖం నిన్ను కూడా కొడతా, అర్థమైందా? పెద్ద లొల్లి చేసి పెద్ద పెంట పెట్టి మళ్ళా
ఆయన వచ్చి మాట్లాడుతానే తీసుకొచ్చాను, నువ్వు నా పైన ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ఎందుకు తీసుకొస్తాను?
ఆయన ఎవరితో వచ్చినా ఎవరు వచ్చినా
నీకేం అవసరం? ఎవరితో పెడతావు నువ్వు? ఎవరితో?
యువతి మాకు.
నీదేంది?
ఎవరు అన్నా ఎవతి అనలే.
ఎక్కువ మాట్లాడకు సత్తి, నేను బాగా కొట్టేస్తున్నాను.
ఉంటారా బే? ఉంటా నువ్వు ఉంటా.
ఎందుకు నొక్కుతున్నావు?
అరే రే
అరే అన్న, అరే అన్న కొట్టలేక కాదన్నా నాకు.
అరే పడతాడు రా, ఇంకా కొడతాడు రా, నెత్తిగిత్తి వలిగిపోతుంది.
అరే ఫ్రెండులా మాట్లాడతాను అన్న.
నేను
ఏ నువ్వు ఏమైందిరా చేయలేపుతున్నావు?
అరే కొట్టుకోకండి రా. అరే ఏంద్రా ఇది గలీజ్గా
ఏం చేస్తావు? అట్లు ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
గలీజ్గా.
ఏం చేస్తావు?
ఏ
అరే
ఎందుకు
పిల్లల
ఏం చిల్లర నీకేమైతుంది?
కొట్లాడుతారు ఇప్పుడు?
నీకేం వస్తుంది? అన్ని కొడితే మంచి మంచి నువ్వు బాగా కొట్టేస్తావు
ఇద్దరు కొట్లాడుకుంటున్నానే చెప్తున్నా నేను.
అరే Babbu ఆగు.
సోను. ఆగుతా
ఇదో ఏంది మళ్ళీ ఇది?
నీదే.
అరే మళ్ళీ ఆమె వచ్చినాక నన్ను ఎందుకు ఇట్లా ఏడిపిస్తున్నావు మళ్ళీ నువ్వు?
సరే ఇద్దరు ఇద్దరు ఉంటారా? ఇద్దరు దోస్తులు ఓకేనా?
ఒకరు రాగానే ఒకరిని ఎందుకు ఇట్లా చేస్తావు?
దోస్తులే కదా.
లవర్స్ కాదు ఫ్రెండ్స్, అదే అట్లనే చూడు అంటున్నా.
ఫ్రెండ్సా మరి?
మళ్ళీ ఆమె రాగానే మళ్ళీ నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
తీసుకోరా అని కొడతా.
నేను వచ్చింది అయిపో, నాకు సంబంధమే లేదు.
మరి ఎందుకు వచ్చినావురా?
ఎందుకు వచ్చినావు?
టైం పాస్ లేదు ఈడ, ఓ టైం పాస్ లేడు, ఏమైతలేవు ఈడ. కొట్లాడుతుర్రా అంటే టైం పాస్కి వచ్చినా అంటే బ్రా.
నువ్వేమో మాట్లాడతా అన్నావు, అందుకు తెస్తే ఈడెందుకు నన్ను తిడుతుండు మళ్ళా?
ఏమైంది? అరే మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఎందుకు తిడుతున్నావు రా భయమేన్?
ఇప్పుడు నువ్వు ఓరా అఖిల్ ఇడికి ఎందుకు వచ్చి నేను తీసుకోను.
అరే ఇప్పుడు నీకు ఇక్కడ ప్రాబ్లం ఏందిరా? ఈమెను తిడుతున్నానా ఈమెనా? చెప్పురా ప్రాబ్లం.
నేను ఫ్రెండ్ లాగా అంటున్నానా?
ఎందుకు ఫ్రెండ్ లాగా రా బాయ్, నీకు ఎందుకు?
ఉంటే ఉంటే ఏమైంది రాబే?
నాకు వస్తురా అబ్బాయి. నీకు ఇష్టమా? ఆమెకి ఇష్టం అంటే మాట్లాడరా బాయ్, నాకు అవసరం లేదు. ఇష్టమా నీకు?
లేదు, నాకు ఇష్టం లేదు నీతో ఫ్రెండ్షిప్ చేయడు.
నోరుతో చెప్పు గట్టిగా.
ఎందుకు ఇష్టం లేదు?
రైట్ తీసుకో. ఎందుకు
ఎందుకు ఇష్టం లేదంటే అసలు నువ్వెవరు?
నీకేమైతుంది?
నీతో నేను ఎందుకు
అదే కదా,
నీకేమైతుంది?
చేయాలి?
నీకే నీతో ఉంటే నాకు ఎంత బాధ అనిపిస్తుంది, మీతో కూడా ఉంటే బాధ అనిపిస్తుంది,
నువ్వెందుకు చెప్తున్నావు రా భయం?
ఎందుకు అనిపిస్తుంది?
అర్థం అంతే అది ఫ్రెండ్షిప్.
నేను ఆమె ఒకటేనా? ఒకటేనా?
కొంచెం ఏ నీకు ఇప్పుడు ఏంది, నీదేం చెప్పు.
నేను ఆమె ఒకటేనా?
ఫ్రెండ్సే కదా ఇద్దరు, ఆడలే కదా ఒకటే అంటే ఆడలే కదా ఇద్దరు.
అరే మా ఆల్రెడీ అక్క అన్నావు కదరా, మళ్ళీ ఎందుకు రేమే?
అరే ఏందన్నా ఇది, నన్ను ఎందుకు పట్టుకొచ్చినావు?
ఏమో రాబోయ్ తలకాయ తింటుంది
కరెక్టే కదా?
నిన్ను అక్క అన్నాడు కదా, ఇంకా నీకెందుకు వింటో? నీ అక్క అనేసిండు.
నీకేమైతుంది? అయినా వీడియో కోసమే అన్నాడు అని చెప్పిండు కదా.
మళ్ళా ఫ్రెండ్ వీడియో కోసం అన్నావా?
అక్క
అచ్చా
మళ్ళా అనేసిండు.
అప్పుడన్నా అంటున్నా.
ఈ మాటకి వెళ్ళిపోవాలి, ఇక్కడికి ఉండొద్దు. ఛీ,
ఇది అందరితో తిరిపియానికనే కదా నన్ను.
అరే ఎందుకు వచ్చిందా నాయుడు వీడు ఎందుకు వచ్చి, నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు పుల్లలు పెడతావు?
అసలు నువ్వు ఎందుకు
నువ్వెందుకున్నాడా?
అదే కదా, మేము
ఫ్రెండ్షిప్ చేస్తున్నావు అని అనిపిస్తుంది నాకు.
నేను వచ్చి చాలా మీరు ఉన్నారా బాయ్?
ఎన్నాళ్ళు ఉంటాం రాబోయ్.
అన్ని అఖిలని కొడతాను నేను ఏదో ఒక రోజు, వీళ్ళిద్దరిని కొడతా బాగా.
సరే
చాలా
ప్రతిసారి ఇట్లనే అనిపిస్తున్నావు, ప్రతి ఒక్కరితో తిప్పియాలి నన్ను.
నేను తిప్పి అంటున్నానా, తిట్లు తిన అంటున్నా? గమ్మున నోరు మూసుకొని కూర్చోవచ్చుగా ఆమె లెక్క. ఆమె ఫీల్ అవుతుందా నీతో ఉంటే?
కరెక్టే కదా?
నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు ఆమెతో ఉంటే?
ఆమెతో ఉంటున్నావు కదా ఇప్పుడు, అందుకే ఫీల్ అవుతలే ఆమె.
నువ్వు కూడా ఇట్రా కావాలంటే అవసరం లేదు, లైట్ తీసుకో.
అవసరం లేదు, పెట్టుకున్నావు కదా, అది ముందుండాలి నీకు వచ్చి పిలిచినప్పుడు.
బాత్రూంలో నేను ఎవరిని, ఆమెకి ఇష్టం లేదంటే నేనేం చేయాలా? ఓరా బై సత్తి నేను కొడతారా బై నువ్వు
ఫస్ట్ పిలవాలి. ఇంతసేపు
చాలా
ఏదో ఒక రోజు.
ఆమె ఈడుండి ఆమెను పిలుచుకొని నిల్చోబెట్టుకున్నావు కదా.
కొడతావు రాబోయ్, మా ఇష్టం.
ఎందుకురా పోతే ఏమవుతుంది, పో గమన ఎడికాను.
ఉంటే ఏమైంది రాబోయ్? ఉంటా ఉంటా నేను ఉంటా. పో.
అరే ఏంద్రా ఇదంతా?
నీకే నోరుందా రాబోయ్? మాకు ఉంది.
సరే సారీ సారీ అన్న.
మళ్ళీ
అరే ఏంద్రా ఇది? నడరా బే పోదాము.
పా అన్న, నన్ను తీసుకెళ్ళిపో. ఎందుకు పట్టుకొచ్చినావు అసలు ఇటు?
అరే ఎందుకు తెమ్మన్నారా బే?
ఏంది లొల్లంతా?
నువ్వు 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 పిలవలేవు రాబోయ్ నన్ను, సోనమ్మ పిలిచింది, Sonam కోసం వచ్చింది. అలా
ఏంది Sonam కోసం వచ్చిన అంటుండే.
ఏంది Sonam Sonam కోసం వచ్చిన అంట.
అవును రాబోయ్.
నీకేమైతుంది రా బే? ఆమె పిలిచినాక ఆమె
అదే
ఎందుకంటారు Sonam కోసం ఎందుకు వస్తారా బే నువ్వు,
పిలుచుకొచ్చింది, నువ్వెందుకు కొట్లాడుతున్నావు ఆమెతోని?
నా ఇష్టం రాబోయ్, నువ్వు మళ్ళీ ఇద్దరు అంటే నీకెట్లా రాబోయ్?
ఎందుకు వస్తారా బే? సారీ
ఆమె పిలుచుకొస్తే నువ్వెందుకు కొట్లాడుతున్నావు? ఆడు చెప్తుండు కదా నోరు తెరిచి Sonam తీసుకొచ్చిందని.
సరే పండగ పోందా పోతుందా.
ఆమెనేమో నేను తీసుకురాలే ఆడు మాట్లాడతాను వచ్చిందని ఆమె, ఈడేమో Sonam తీసుకొచ్చిందని ఈమె.
మళ్ళీ నేను చెప్పింది ప్రతి ఒక్కటి ఏది మాట్లాడారు కదా, నమ్మరు కదా. వచ్చింది కదా ఆమె, ఒక ఆమె వేసుకొని ఊరేగుతుండు. మళ్ళీ ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు?
ఏమన్నానే
నిన్నోడు ఏడమంటుండు.
ఇప్పుడు దాన్ని ఎందుకు ఎక్కించుకొని పోతున్నావు?
ఏ దానికి సక్క మాట్లాడు, అర్థమైందా?
అమ్మ అన్నప్పుడు లేదా రాదా పోరా అని ఇందాక అనలే,
ఆమె ఎప్పుడన్నది నువ్వు నా చెప్పేది తింటావా అన్న? మళ్ళీ కొడుతుంది మా అమ్మ, కొడితే డైరెక్ట్ చంపేసి చేయాలి మనం.
మళ్ళీ తిట్టినప్పుడు లేదా నన్ను?
ఏమంది తిట్టినా?
ఇప్పుడు తిట్టాలే ఇందాక ఫోన్లో
ఏమంది తిట్టినా?
ఏం తిట్టిండు నిన్ను?
మాట్లాడినప్పుడు.
ఏమంది తిట్టినా? ఏమంది తిట్టినా? ఏమంది తిట్టినా? ఏమంది?
ఇగో ఆ తిట్టుడు ఏడిపించుడు
సరే ఎక్కుదా, నువ్వు ఎక్కుదా.
అంటే నేను పిచ్చిదాన్ని ఈడ పిలుచుకొచ్చినందుకు?
ఇదో. మళ్ళీ ఈమె ఎవరు నాకు?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
నువ్వు నవ్వ మాకు ఎందుకు నవ్వుతున్నావు? క్లారిటీ ఇచ్చేసా, నేను వెళ్ళిపోతా మళ్ళా రాను కూడా నేను.
ఈమె ఎవరు నాకు?
అరే నీకు ఇద్దరు ఒకటేనా? ఇద్దరు ఒకటే అన్నప్పుడు ఎవరినో ఒకరిని మాట్లాడరా బే, ఎందుకు ఒకళ్ళని లేపుతున్నా ఒకళ్ళని
నేను ఒకటా నీకు?
అర్థం చేసుకో నన్ను. ఇగో నాకు అవసరం లేదన్న, ఇగో ఇద్దరు ఒకటే అన్న నాకు.
నేను ఆమె ఒకటా?
ఇద్దరు ఎందుకు ఒకటి రాబే?
అరే మరి ఇద్దరు ఇగో చెప్తున్నా, నువ్వు ముందు పరిచయము, ఆమె కొంచెం లేట్గా పరిచయం, అంతేగాని ఇద్దరు.
ఆమె ఎప్పటి నుంచి నీకు తెలుసు, కానీ నన్ను పట్టించుకుంటలేవు కదా ఇప్పుడు నువ్వు.
సరే ఎక్కు బండి,
ఆమె రాగానే ఆమెను ఎక్కించుకొని తెచ్చుకోవడము తీసుకోవడం అదే
ఎక్కు బండి ఎక్కు, మరి బండి ఎక్కమన్నా.
నీకు ఒకటి చెప్పాలా, ఇప్పుడు ఆడు ఆ మైండ్లో అంతా ఆమె ఎక్కాలని ఉండే, నువ్వు కొట్లాడినందుకు నువ్వు ఎక్కుతున్నావు.
చేస్తున్నావు కదా. నేను ఎక్కుతున్నానా? అందుకే ఎక్కుతలే
దాని తప్ప మనం ఏం లేదు.
అందుకే ఎక్కనిస్తుండు.
కదా. ఇదో మీరు ఇదే ఇదే
అర్థమైంది స్టోరీ? ఏంది ఇదే చెప్పు, ఏంది ఇదే చెప్పు, ఏం చేసినాం? నేను చెప్పిన దాంట్లో నీకు ఆన్సర్ ఉందా? ఆన్సర్ లేదు. ఆడు ఫస్ట్
కాదన్నా
నీకు అర్థమైతలే ఫస్ట్ ఆడ.
ఎవరిని ఎక్కుమన్నాడు? ఆగరా, ఫస్ట్ ఎవరిని ఎక్కుమన్నాడు?
అర్చన కాలు మొక్కితే వెళ్ళిపో కదా, చిచ్చులు పెడుతున్నావు అర్చన.
కాదురా బి, చిచ్చులు ఎందుకు?
లైట్ తీసుకో భయ్యా, లైట్ తీసుకో.
అన్నం తినే ఆమె Babbu అనగా లేచి ఉరికొచ్చింది.
అవసరం లేదు వదిలేను.
అగో
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
అరే ఏంద్రా ఇదంతా? అరే నేను మీ ఏజ్లో ఉన్నప్పుడు ఆన్ సైకిల్ ఇన్ సైకిల్ ఒక రైట్ వేసి వస్తా అని చెప్పేసి దొక్కేటోను రా. మీరు అంతా ఏం చేస్తుర్రా ఇదంతా?
నేనేమన్నా అన్నా? వాళ్ళు ఎంట పడతారు,
ఎంత పడుతున్నామా నువ్వు
అరే నువ్వు
ఎవరంటే పడుతుర్రు?
పెద్ద
ఎంట పడతలేరు, నేను చెప్తున్నా. అరే అక్ష
అరే నువ్వు ఆమెను తీసుకొని వచ్చినావు, నేను నువ్వు ఈమెను తీసుకొని వచ్చినా నేను పోతావు.
అరే మీ మధ్యలో నించున్నందుకు
ఓ
ఓవర్ కావాలరా పై నీకు
గాడిదలాగా అయినా
నాకేమే కావాలి రాబే, నాకు కావాలి రాబే, నాకు కావాలా
ఏందిరా అది? ఏమనుకుంటారు పత్తాలా లేకపోతే ఏంది?
మళ్ళీ నీకేంది?
అవి చాక్లెట్ పెపర్మెంట్ చాక్లెట్
మెల్ల
నేను ఏమంటారు, ఇద్దరు ఒకటేలాగా చూస్తున్నా అన్న, నేను కరెక్ట్ చేస్తున్నా.
అంటారు వీళ్ళు.
ఇద్దరిని ఒకలా చూస్తున్నావా?
ఒకలా చూస్తుండంట కదా Sonam.
నువ్వే అన్నావు కదా ఆమెను ఎక్కించుకుండు అని, మళ్ళీ ఇప్పుడు అట్లా అంటావు?
కాదు, ఎక్కించుకున్నాడు వేరు, ఒకలా చూసుడు వేరు.
మెల్ల అదే అన్నా నువ్వే
ఇప్పుడు ఇద్దరు ఒకటంటే నీకేమైతుంది?
ఒక నిమిషం, నీకేమైతుంది ఇక్కడ? వీడు ఎంత మందితో ఫ్రెండ్షిప్ చేసినా అది వాడిస్తాం, నీకేమన్నా వస్తుంది?
నువ్వు మధ్యలో వచ్చి నీదేమైంది?
అరే
నీదేంద్రా?
అరే నువ్వు ఇప్పటిదాకా ఏమన్నావు? నన్ను Sonam తీసుకొచ్చింది అన్నావు. నువ్వేమంటున్నావు? ఈడు తీసుకొచ్చి ఈమె కోసం అంటున్నావు.
అరే నువ్వే కదరా ఇవన్నీ.
నువ్వే మెల్ల ఏమైంది తీసుకొని వచ్చి.
ఈడ ఇద్దరి మధ్యలో పిచ్చోని ఫస్ట్ నువ్వు, నెక్స్ట్ నన్ను చేసినావు, తర్వాత ఈమె.
సరే ఏమైనా తీసుకుని వెళ్ళిపోతుందా మరి?
అరే అరే మీ మధ్యలో నించున్నా అనుకో, నన్ను చెప్పులతో కొడతారు.
ఇదో అన్నా, ఇదో ఇదన్నా.
అంతేగా అంతేగా.
నేను పోతున్నా.
నేను కూడా వస్తావా?
ఎక్కు ఎక్కు ఎక్కు
ఎక్కు ఆయన బండి ఎక్కు,
అరే Babbu,
ఎక్కు ఎక్కు బండి బండి బండి
ఆయన వెనకాల ఎక్కు, ఆయన వెనకాల ఎక్కంటే
చెయ్యి పట్టుకుంటున్నాడు Babbu.
ఎక్కు.
ఒకరొకటి
పోతాను కదా అబ్బే, ఓ నువ్వు పోతాను రా అబ్బే, ఓ మాట.
అరే
బండి పైన పోతాన్నాడు కదా నన్ను, నీ బండి పైన పోతానా?
అయ్యా నిన్ను కొడుతున్నా, నేను ఆపుతుంటే నువ్వేందో నా పైన సీరియస్ అవుతావు.
ఎందుకు నువ్వు ఎందుకు ఎక్కమంటున్నావు బండి? మరి బండి ఎందుకు ఎక్కుతుంది?
నీకేమైతుంది ఎక్కితే?
ఎందుకు ఎక్కుతారు?
ఏమైతుంది ఎక్కితే?
ఎక్కితే ఏమైంది రాబే?
ఎందుకు ఎక్కుతారు?
Sonam Sonam అంత ఉంటే నువ్వు ఎక్కి పోవచ్చు కదా Sonam, ఆమెను ఎందుకు ఫోర్స్ చేస్తున్నావు ఎక్కువ ఎక్కువ అని?
నువ్వు మళ్ళీ బండి పైన నువ్వు పోతున్నావు కదా.
ఏ జర్రబే నీదేనే
నీకేమైతుంది అన్నా?
మరి నువ్వు ఆమెను నువ్వు ఎక్కువ నీకు, నువ్వు ఆమె నువ్వు నీకు అంత ఇష్టం ఉంటే నువ్వు ఎక్కువ, నువ్వు ఆమెను ఫోర్స్ చేయడం ఏంది ఎక్కువ
అరే
కాదన్న మళ్ళా నీ బండి పైన వస్తున్నాడు బొమ్మను మళ్ళా ఎక్కించుకుంటా నేను.
ఎక్కువ అని? అవునరా ఇష్టం ఉంటే అరే ఆగరా ఒక నిమిషం,
ఈమె ఎందుకు ఎక్కించుకుంటారా బాయ్?
ఏమైంది రాబే నీది?
అరే ఆగరా, నీకు ఇష్టం ఉంటే ఎక్కించుకోవరా బే, ఆమెకి ఇష్టం లేని ఎందుకు
ఆమె ఎందుకు ఎక్కించుకుంటావు?
ఎక్కించుకుంటారా అబే?
ఫోర్స్ చేస్తారు ఎక్కువని? ఆమె ఉర్రిందిగా Babbu అని, మేము వెళ్ళిపోతున్నాం కదా మా దారిలో, మేము ఆమె ఉరితోనే వచ్చినాం కదా.
అసలు నువ్వెవరు నా చేయి ఎందుకు పట్టుకుంటున్నావు? నువ్వు పర్మిషన్ లేకుండా నా చేయి నువ్వు ఎందుకు పట్టుకుంటున్నావు?
పట్టుకుంటే ఏమైంది?
పట్టుకుంటే అసలు నువ్వెవరు నా చేయి ఎందుకు
ఎక్కు.
అది Babbu పట్టుకున్నప్పుడు కూడా చెప్పాలి నువ్వు.
పట్టుకుంటావు?
Babbu అంటే ఆమెకి నాకు రైట్స్ ఉన్నాయి పట్టుకోనికి,
వాడంటే నాకు ఫ్రెండ్, వాడు నాకు తెలుసు. వాడెవడు అసలు నాకు వాడు తెలియదు.
ఏం రైట్స్ ఉన్నాయి?
వాడు ఎట్లా పట్టుకుంటాడు నన్ను?
చేయి పట్టుకోవాల్సిన రైట్స్ ఉన్నాయి.
ఆయన కూడా ఫ్రెండ్ లాగానే పట్టుకుంది.
అదే
ఈమెకి ఇష్టం లేదు, ఈమెకి ఇష్టం లేదు కదా.
నువ్వు అట్లా ఫ్రెండ్ లాగానే నాకు కూడా నచ్చదు ఆమె చేయి పట్టుకుని పట్టుకోకు మళ్ళా, అవసరం లే,
నీది కూడా ఆడు, ఇద్దరు పట్టు కూడా. ఏంది మరి
కూసో.
అన్న ఇదంతా వద్దు కానీ నన్ను పట్టుకపో అన్న.
పొజిషన్స్ ఉండదు ఇట్లా.
అందరూ ఫ్రెండ్సే Sonam.
ఎవరికన్నా ఉంటుంది, ఎవరికన్నా ఉంటుంది,
Sonam
నాకు అందరు
నాకు ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఈమె కూడా అరే ఫ్రెండ్స్ Sonam అందరూ, నువ్వు ఒక్కదాన్ని ఉండాలి వీళ్ళు ఉండొద్దని లేదు కదా.
ఫ్రెండ్స్ అయితే నేను కట్ చేసేస్తా, నేను ఏదో ఒక రోజు కట్ చేస్తా, మరి ఇట్లా ఉండొద్దు నాకు.
అన్న ఈ గోల్ ఏందన్న, తీసుకోపో అన్న
ఇదో ఇదే ఇదే ఈమె వచ్చి
సరదా
నన్ను. ఇట్లా మాటలు అనిపించడానికి పట్టుకొస్తావా Babbu నన్ను?
ఓ నువ్వు అవసరం లేదు, నువ్వు చాలా మాట్లాడేస్తున్నావు, అర్థమైందా? పో గమ్ముని ఇడికే.
సరే రాబే, నీకు ఆమె ఫ్రెండ్ అన్నావా? నాకు బి ఈ రోజు నుంచి Sonam ఫ్రెండ్.
అరే ఏమో
రే మస్తు అయిపోయింది ఏంద్రా ఇదంతా తమాషా అవుతుందా ఇడా? నేను
ఉంటేమైందన్నా?
వీళ్ళిద్దరిని
పిచ్చోనా? నడు, ఏయ్ నడురా నువ్వు నడు, ఏయ్ అటు నడు నువ్వు ఫస్ట్ నడు.
నువ్వు నా మీద కొర్రకు
అరే అటు నడురా, అటు నడు, అటు నడురా బే.
ఆట ఎందుకు పోవాలన్నా? నా ఇష్టం, ఎట్టగా వచ్చి ఇట్టగానే పోతా.
ఏం అంటాను పోయి మళ్ళీ ఆడ పుల్లలు పెడతావా?
ఏంద్రా జోన్ కూడా వచ్చిండు అన్నాడు, ఎట్టక్కడ వచ్చి నడుచుకుంటా
ఓ గమ్మునా ఏంది?
పోరా బే, ఆడ అటు పంపించిన కదా, నువ్వేం తమాషా చేస్తున్నావురా ఉల్టా సీదా?
నాకు సంబంధం అవంతా. నేను వచ్చినా
సరే వెళ్ళు
మరి ఎందుకు పుల్లలు పెడతావు?
నేను రాలే మళ్ళా వానితోటి.
నడురు మీరు.
పోరా బాయ్.
ఆగ్రా ఉర్రకు.
ఏం చేస్తావు?
మరి నువ్వేం చేస్తావు?
నేను ఏం చెయ్యవు,
మళ్ళీ ఏం గిట్ల ఏం చేస్తావు? అప్పుడే కూర్చో.
అరే అరే పోరా బే,
అరే పోతున్నానా?
అరే క్లియర్ అయ్యారా ఏంది అంత పిల్లలతో తమాషా ఏంద్రా?
క్లియర్ చేసుడు కాదన్నా. ఓ నాకు ఊకే తలకాయ టార్చర్ అయిపోతుంది, నువ్వు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో. ఛానల్ వేసేసినావు, ఛానల్ వద్దు, నువ్వేమొద్దు. నాకు ఇట్లా ఇంత పొజిషన్ ఉంటే నాకు నచ్చరన్న ఎవరైనా ఉండని.
అనుకున్నా అనుకున్నా నాతోటే ఉంటావనుకున్నా.
ఈమెకున్నా కూడా ఈమెను కట్ చేస్తాను నేను.
నాకేం చెప్తున్నావు చెప్పే, ఎవరు చెప్పాలనుకుంటున్నా నాకు చెప్పారా బే?
ఉండాలా? ఆమె చెప్తే మళ్ళీ ఏడుస్తాను, ఏడిపిస్తున్నాడు అంటది.
చెప్పే నీకేముంది చెప్పేసి నడరా బే, నడు వద్దు ఇదంతా ఎంతసేపు ఇదంతా.
నన్ను ఏడిపోయినకి పట్టుకొచ్చినావు కదా అని అంటది. ఈమెమో ఏడిపోయినకి పట్టుకొచ్చినావు కదా అని ఈమంటది. ఏమని అంటే మళ్ళీ వాళ్ళు ఇద్దరు ఫీల్ అయ్యారు. ఎవరిని కూర్చోబెట్టుకోవాలన్నా?
సారా బే నా బండి మీద కూర్చో, ఆ బండి ఆడ ఉండని ఉండని ఆడ ఉండని బండి.
వీళ్ళిద్దరు నువ్వు ఎక్కించుకొని పో.
నువ్వు
నేను అవసరం లే అన్నావు కదా.
ఈమెను ఎక్కించుకుంటే ఈమె ఫీల్ అవుతుంది, ఈమెను ఎక్కించుకుంటే ఆమె ఫీల్ అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఏం చెప్తున్నావు ఆమెకి?
కాదు ఏ సరే అన్నా, సరే నేను రాను, సరే నేను రాను, వెళ్ళిపోమన్నావు కదా, ఎక్కించుకోకు,
ఏంది ఏంది ఏంది? రాకు, బండి ఎక్కుదా, రా పోతా.
రాకన్నావు కదా, రాను.
రాకు రాకు.
నీకు ఫోన్ కూడా కూడా చెయ్యా.
మళ్ళీ
మళ్ళీ స్టార్ట్ చేసింది,
సరే నీకు నస పెడుతున్నా కదా నేను.
మళ్ళీ స్టార్ట్ చేసింది, మళ్ళీ నచ్చ పెడుతున్నా కదా నేను అని అంటది.
నా ఊహల్ని నా ఆశల్ని నరికేస్తున్న ఉనికి దిమేస్తే.
ఏదో ఒకటి చెప్పు పోరా, నువ్వు నేను తీసుకొస్తాను.
పోతా, ఆమె సంజాయించుకొని తీసుకురా.
అవసరం పోండి. ఏ పోండి అన్న తొక్క.
ఆగు Sonam, ఒక్క నిమిషం. ఎటు పోతున్నావు నువ్వు? ఎటు పోతున్నావు Sonam? ఆగు ఒక్క నిమిషం, ఆగు ఒక్క నిమిషం.
అవసరం లేదు. ఆయన ఆమెను ఎక్కించుకొని పోయిండు. ఇన్ని రోజులు నాతో ఉన్నాడు,
పుచ్చితలే.
ఇన్ని రోజులు నాతో మాట్లాడి నన్ను వదిలేసి వెళ్ళిపోమని చెప్తున్నా నన్ను వీడు లగేసి.
ఏడవకు Sonam. Sonam అవును Sonam, ఎట్లా ఇప్పుడు 1-2 రోజులలో నువ్వు హాస్టల్ పోతున్నావు కాబట్టి ఆ మాట అట్లా చెప్పిండు, నువ్వు ఎందుకు అది చేస్తున్నావు?
అంతే చెప్పలే కదా ఆయన, ఆమె రాగానే వెళ్ళిపోమంటాడా?
వడ్లే కరెక్టే,
గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీ
ఇన్ని రోజుల నుంచి నాతో మాట్లాడిండు, ఇంత మంచిగా ఉన్నాడు. ఆమె ఎవరో మధ్యలో తీసుకొని వచ్చి ఆమెతో ఉన్నాడు.
కరెక్టే Sonam,
ఫస్ట్ ఏమన్నాడు, మామూలుగా జస్ట్ ఫ్రెండ్ లెక్కనే ఉన్నాడు. ఇప్పుడేమో మొత్తం ఆమెనే ఇక నాకు ఫ్రెండ్, ఆమెతోనే ఉంటా నేను అని అంటుండు.
మాట్లాడదాం మాట్లాడదాం వడ్లే, నువ్వు ఏడవకు ఏడవకు ఏడవకు. ఎక్కు,
ఇప్పుడు ఏడిస్తే కూడా యాక్టింగ్, ఓవర్ యాక్టింగ్ డ్రామా చేస్తుంది అని అంటుండు. నాకు అనిపించాలి, నాకు బాధ అనిపించాలా, నాకు ఏడుపు వస్తుంది.
నీకు బాధ వచ్చి ఏడుస్తున్నావు కానీ నువ్వు ఊకే ఏడ్చే వరకు యాక్టింగ్ అయిపోయింది
ఆయన లాగా మాట్లాడనీకి రాదు.
నీకోసం వేచుందే నా ప్రాణం.
నన్ను అక్క చెల్లి అన్నీ అంటుండు.
అంటుండు. అంటే ఇప్పుడు ఆ సిచ్యువేషన్ అది.
ఆమెను రాగానే నన్ను అనేసాడు అట్లా.
వర్షితని కూడా అన్నాడు కదా Sonam, నేను ఒక్కదాన్ని.
నాకు బాధ అనిపించదా, ఇన్ని రోజుల నుంచి నాతో ఉన్నాడు నా ఫ్రెండ్ అని.
పోనీ ఏడవకు ఏడవకు, నువ్వు ఏడవకు, ఇంక ఎందుకు ఇంత ఏడుసు?
నేను ఏడుస్తేమో ఊరికే ఏడుస్తుంది అని అంటారు. మరి ఇప్పుడు ఏం వెళ్ళిపోయాడు?
మరి ఎవరి ముందు అంతా ఏడిచినా అని కూడా ఎవరికైనా యాక్టింగ్ లాగానే అనిపిస్తుంది Sonam. వదిలే. ఇప్పుడు నువ్వు వీడు ఏడుస్తాడు చూస్తుండా? లేదు కదా, నీ బాధ నువ్వు ఏడుస్తున్నావు.
ఒకరు చూడాలని ఏడవం కదా,
అదే చెప్తున్నా, చూడాలని ఎందుకు ఏడుస్తున్నావు? మాట్లాడితే అయిపోయేదానికి.
నాకు బాధ అనిపిస్తుంది. ఆయన అట్లా కూడా మాట్లాడతలేడు కదా నాతోని, ఫోన్ కూడా ఎత్తుతలేడు ఆయన.
ఎక్కువ నువ్వు ఎక్కువ వడ్లే వడ్లే, ఏం కాదు ఏడవకు. ఇంకో నేను మాట్లాడతా Sonam, నేను మాట్లాడతాను, నువ్వు ఏడవకు ఏడవకు.